హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవాళ నేను సింపుల్గా చేసుకునే రెసిపీ చూపిస్తున్నాను. చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అనేది రెడీ అవుతుంది. డయాబెటీస్ పేషెంట్స్ కానివ్వండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానివ్వండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం బ్రేక్ఫాస్ట్గా, లంచ్లా, డిన్నర్లా మీరు త్రీ టైమ్స్ దీన్ని తీసుకోవచ్చు. చాలా హెల్దీ అయిన రెసిపీ. ఒక్క చుక్క ఆయిల్ అనేది ఉండదు. ఇప్పుడు పిండి కలపాలి, చపాతీలు చేసుకోవాలి, ఇదంతా ఏది లేదండి. చాలా సాఫ్ట్ సాఫ్ట్ అయిన సెట్ దోశ, గో జొన్న పిండితో సెట్ దోశ చేస్తున్నాను. అంతే, జొన్న పిండితో అదే బ్యాటర్తో మీకు దోశ కూడా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. అయితే దీనికోసం ఒక కప్ లేదా ఒక గ్లాసు లేకపోతే ఒక బౌల్ అనేది మెజర్ మెజర్మెంట్ కోసం తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లో నేను ఒక కప్పు జొన్న పిండి వేస్తున్నాను. ఇంట్లో పట్టించిందైనా మార్కెట్ నుంచి తెచ్చుకున్న జొన్న పిండి ఏదైనా ఒక కప్పు జొన్న పిండికి పావు కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఇలా పావు కప్పు సూజీ రవ్వ, లావుదైనా సన్నదైనా ఇలా బాంబే రవ్వని వేసుకోవాలన్నమాట. అంతే. దీనికి హాఫ్ కప్పు పెరుగుని వేసుకోండి. పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది, తీయటి పెరుగైనా ఏం కాదు. ఇలా ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పిండి కదా, ఒక్కసారి ఎక్కడ ఉండలు ఉండకుండా మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మీకు మిక్సీ చేసుకుంటే స్మూత్ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇలా ఒక టూ మినిట్స్ మిక్సీ తిప్పేస్తే ఇలా మంచి స్మూత్ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని మీరు ఒకే డైరెక్షన్లో దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే చూస్తున్నారు కదా, పిండిలో మంచి బబుల్స్ వచ్చాయి. దీంతో మన సెట్ దోశ అనేది మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుందండి. ఇలా టూ మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ప్యాన్ తీసుకుంటున్నాను. దీంట్లో ఒక్క డ్రాప్ ఆయిల్ లేదా ఘీ వేసుకొని మంచిగా టిష్యూతో తుడుచుకోవాలి. అయితే ఇక్కడ నాన్ స్టిక్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఒక బ్యాటర్ వేస్తున్నాను. ఇలా వేసి లైట్గా ప్యాన్ తీసుకుంటే ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మంచిగా బబుల్స్ వచ్చేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి దీన్ని వేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ లోలో చేసుకొని ఇలా లిడ్ పెట్టేసి టూ మినిట్స్ కుక్ చేసుకొని తీసేసుకోవటమే. ఆయిల్ లేకుండా సెట్ దోశ రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అయిన రెసిపీ అని చెప్తున్నాను కదా. చూస్తున్నారు కదా ఎంత మంచి బబుల్స్ వచ్చాయో. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకోటి వేసి చూపిస్తున్నాను. ఇలా మళ్ళీ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా పిండి వేసుకోవాలి. వేసుకొని ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత కొంచెం ఘీ వేసుకుంటే మంచిగా మూత పెట్టేసి టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకొని ఇలా తీసేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా ఘీ కూడా వేసి చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దోశ ఎలా చేసుకోవాలి అంటే దీంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. అదే పిండిలో కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి, మరీ పల్చగా చేయకండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఐరన్ పెనాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని లేదా ఘీ వేసుకొని టిష్యూతో మంచిగా మొత్తం పెనానికి అప్లై చేస్తున్నాను. ఇలా ఈ పెనం కూడా బాగా హీట్ అయిన తర్వాత దోశ వేసుకోవటమే. నార్మల్ మనం దోశలు ఎలా వేస్తాం అలాగే దోశ వేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఇంత సింపుల్ అని ఇన్ని రోజులు తెలియక పిండి కలపటం, చపాతీలు చేయటం ఇలా చేసేవాళ్ళు. జొన్న పిండితో ఇంత సింపుల్గా అసలు ఇంత హెల్దీ అయిన టేస్ట్ అయితే సూపర్గా ఉంది. దోశలు అయితే ఎంత మంచిగా వచ్చాయో. ఇలా టూ సైడ్స్ కలుపుకొని టూ సైడ్స్ టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా సెట్ దోశ చాలా సింపుల్గా దోశ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. డైలీ త్రీ టైమ్స్ ఇది చేసుకొని తిన్నారంటే దెబ్బకి వెయిట్ లాస్ అయిపోతారు. కావాలంటే కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదా పికిల్తో సర్వ్ చేసుకోవచ్చు, దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది. వీడియో నచ్చిందా? లైక్.